ప్రకృతిని ప్రేమించే ప్రకృతి ప్రియులందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. బుడమేరు, దీనికి మరో పేరు దుఃఖదాయిని అనే పేరు ఉందండి. మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగు బుడమేరు వాగు. అరిగిపల్లి, కొండపల్లి అనే రెండు కొండల మధ్య మొదలవుతుంది. ఏడాది పొడవునా ఏదో ఒక రూపంలో వాగులో నీళ్లు ఉంటాయి. కొండల ఊట ద్వారానో, వర్షాల కారణంగానో, పైనుంచి వచ్చే వరదల వలనో సంవత్సరం పొడవునా వాగులో నీళ్లు నిలిచి ఉంటాయి. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల నుంచి మధ్య విస్తరించి ఉన్న అతిపెద్ద సరస్సు కొల్లేరుకు మంచినీటిని సరఫరా చేసే వాగుల్లో బుడమేరు వాగు ఒకటి. రెండు వేల ఐదులో వచ్చిన వర్షాలకు, రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వర్షాలకు విజయవాడ మన బెజవాడ ప్రమాదాన్ని ఎదుర్కొంది. బుడమేరు తన ప్రయాణంలో మలుపులు మెలుకులు తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి చుట్టూ ఉన్న ప్రాంతాల్లోకి ఉరకలేస్తుంది. అందుకే కృష్ణానది కన్నా బుడమేరు వరదలే బెజవాడకు ఎప్పుడైనా ప్రమాదకరమని నీటి పారుదల శాఖ retired chief engineer D Ramakrishna గారు చెప్పిన మాట. గట్టిగా చెప్పాలంటే బుడమేరు ప్రవహించే చాలా భాగం ఆక్రమణకు గురైందని, ప్రవహించే ప్రవాహానికి అడ్డుకట్ట, ప్రకృతి తాండవానికి, ప్రళయ కోపానికి పైనుంచి వచ్చిన వరద ఆక్రమణను ముంచివేసింది. అంటే తన దారిని తను వెళ్ళిపోతున్న, మెలుకులు తిరుగుతూ వెళ్ళిపోతున్న సర్పానికి అడ్డంగా నిలబడితే కోపంతో సర్పం పగడవిప్పి నిటారుగా నిలబడి ఎగిరి కాటేయదా? ఇది ప్రకృతి సహజమైన రూపం కాదా? చిన్నప్పుడు మనం చదువుకున్న పాఠాలు, చుట్టూ నీరు, మధ్యలో భూమి, ఎవరిని బంధించేది, ఎవరిని నిర్బంధించేది? ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం. ఆగస్టు ముప్పై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బెజవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం. గత ఇరవై ఇరవై ఐదేళ్లలో ఎన్నడూ ఇంత వర్షపాతం చూడలేదట. కేవలం ముప్పై ఆరు గంటల్లో ఊహించిన వర్ష ప్రభావంతో బుడమేరు వాగు ప్రవహించే దారులు లేక ఆదివారం తెల్లవారేసరికి వరదంతా లోతట్టు ప్రాంతాలకు చేరిపోయింది. బుడమేరు పరివాహక ప్రాంతాల్లోని కాలనీలోకి చేరింది. ఒక్కో అడుగు పెరుగుతూ మెల్లగా ఐదు ఆరు అడుగులు పెరిగి ఇళ్లల్లోకి చొరబడిపోయింది. మూడు అంతస్తులు ఇల్లు కాస్త రెండు అంతస్తులు కనిపించేలా చేసింది. సింగ్ నగర్, జక్కంపూడి కాలని, రాజేశ్వరిపేట, అరుణోదయ కాలనీ, వీటితో పాటు చిట్టి నగర్, పాల ఫ్యాక్టరీ, రాయన పాడు, పై పైడూరు పాడు, కవులూరు, వైఎస్ఆర్ నగర్ కాలనీ ఇవన్నీ కూడా నీట మునిగిపోయాయి. ప్రతి ఒక్కరూ కూడా నీరు లేక, అన్నం లేక, ఆహారం లేక అల్లాడిపోయిన పరిస్థితి. కృష్ణానదిలో కూడా వరద ప్రవాహం పోటెత్తడంతో వరద నీరు వెళ్ళలేక, అంటే దారులు లేక ఎక్కడికక్కడ నిలబడిపోయింది. గోదారమ్మ తన గర్భములో దాచుకున్నట్లు వరద నీటిని తనలో కలుపుకుంది. ప్రతి ఒక్కరూ గమనించాలి. కాలువలు, పిల్ల కాలువలు, చెరువులు, గెడ్డలు, నదులు, సముద్రాలు ప్రశాంతంగా ఉంచండి. కనిపించిన వాటిని కప్పేస్తే మనల్ని కప్పడానికి, ముంచడానికి నీరు వరదై ముంచేస్తుంది.